హాయ్ హలో అండి, అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు అండి. మన ఛానల్ వచ్చేసి న్యూ డిజైన్స్ అని అయితే తీసుకొచ్చేసాను. సో వర్క్ వచ్చేసి అయితే ఇలా వస్తుందండి. ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్కి వచ్చేసి pink and green colour combination అయితే మల్టీ పర్పస్గా ఉంటుందండి. వర్క్ వచ్చేసి మీరు చూస్తున్న షేడ్ క్లియర్గా ఉంది. అండ్ మీరు రియల్గా చూసినా కూడా మీకు ఇదే షేడ్ కనిపిస్తుంది మేడం. వర్క్ వచ్చేసి అయితే మొత్తం ఇలా ఉంటుందండి. వచ్చి మొత్తం కూడా మీకు ఇలా వస్తుందండి. వర్క్ వచ్చేసి కూడా ఆ పట్టు 1.25 మీటర్స్ అండి. నెక్ డీప్ వచ్చేసి మాత్రం మీకు 10 to 11 middle అయితే వస్తుంది. హ్యాండ్ వచ్చేసి అయితే ఇలా వస్తుంది మేడం. మల్టీ పర్పస్గా ఉంటుందండి. Pink and green colour combination ఉంటుందండి. ఎల్లోకి వచ్చేసి ఈ డిజైన్లో వచ్చేసి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇది వచ్చేసి wine colour, magenta pink colour అండి. సో మొత్తం వచ్చేసి ఈ 3 కలర్సే అవైలబుల్గా ఉన్నాయి మేడం. ఈ డిజైన్లో వచ్చేసి అన్నీ కూడా ఫాస్ట్గా అయితే సోల్డ్ అయిపోయాయండి. థ్రెడ్ వర్క్లో అయితే న్యూ డిజైన్స్ అనేవి మాత్రం వచ్చేసాయండి. సో ఫాస్ట్గా అయితే సోల్డ్ అయిపోతున్నాయి. మీకు ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకుని వాట్సాప్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you for watching, thank you for supporting.